మహాలక్ష్మి స్వాహా.
స్వాహా. ఒక రెండు గాజులు తీసుకోండి అమ్మా. రెండు గాజులు తీసుకొని అక్కడ తామర గింజలు ఉన్నాయి, అందులో ఒక తామర గింజ తీసుకోండి. మీకు ఇచ్చినటువంటి రాజశ్యామల అమ్మవారి యొక్క వస్తువులు ఒక తామర గింజ తీసుకోండి. అలాగే కొంచెం కుంకుమ తీసుకోండి. తీసుకొని ఈ యొక్క అమ్మవారి మంత్రం చెప్తూ అమ్మవారికి సమర్పణ చేసేయండి. ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలిని సుముఖీ దేవి రాజమాతాంగిని హ్రీం తాహ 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 స్వాహ స్వాహ. ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలిని సుముఖీ దేవి రాజమాతాంగిని హ్రీం తాహ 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 స్వాహ స్వాహ. ఓం హ్రీం ఉచ్ఛిష్ట చాండాలిని సుముఖీ దేవి రాజమాతాంగిని హ్రీం తాహ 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 స్వాహ స్వాహ. ఐం నమః ఉచ్ఛిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ స్వాహ. ఐం నమః ఉచ్ఛిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ స్వాహ. ఐం నమః ఉచ్ఛిష్ట చాండాలి మాతంగి సర్వశంకరి స్వాహ స్వాహ. ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజి సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వశ్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వసత్వశంకరి సర్వలోకముఖం మే వశమానయ స్వాహ స్వాహ. ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజి సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వరాజవశంకరి సర్వశ్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖవశంకరి సర్వసత్వశంకరి సర్వలోకముఖం మే వసమానే స్వాహ స్వాహ. మీరందరూ ఒకసారి పైకి లేవండి. పైకి లేచి మీ మెడలో ఉన్నటువంటి ఆ యొక్క కండువాను శిరస్సును దర్భాగా లాగా కట్టుకోండి. మీరు చీర కొంగును మీ యొక్క శిరస్సు పైన ఆపాదించుకుంటున్నాం. ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖరాజి సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వశ్రీ పురుషవశంకరి సర్వదుష్టముఖశంకరి సర్వసత్వశంకరి సర్వలోకమముఖం మే వశమానయ స్వాహ స్వాహ. ఇప్పుడు దిగ్బంధన చేస్తాం. దిగ్బంధన క్రియ అంటే ఇప్పుడు మనకి ఎన్ని దిక్కులు ఉన్నాయి? మొత్తం దిక్కులన్నీ ఎన్ని? ఇంకా ఇంకా 10 దిక్కులు మొత్తం. ఈ 10 దిక్కుల నుండి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం మన పైన, మన కుటుంబం పైన ప్రసరించాలని, ఆ దిక్కుల నుండి వచ్చేటటువంటి కష్టము, నష్టము, బాధ, గ్రహపీడ, రుణపీడ, ఈర్ష్యపీడ, అసూయ పీడ, సమస్త పీడ తొలగాలని ఈ యొక్క ఈ దిక్కులకు, 10 దిక్కులకు కూడా మంత్రపూర్వకంగా, క్రియాపూర్వకంగా మనము ఆహుతి సమర్పణ చేస్తాం. ఈ దిక్కే దిక్కిది తూర్పు, ఇది ఇది ఉత్తరం, ఈ మూల, ఈ మూల
నైరుతి,
నైరుతి, వాయువ్యం, ఊర్ధ్వం అంటే ఆకాశం, అదనం అంటే భూమి. ఇప్పుడు అందరూ కూడా తూర్పు వైపు తిరగండి. ఆ పీట ఉంది కదా, మీ ప్లేట్ ఉంది కదా, మీ ప్లేట్ శిరస్సు మీద పెట్టుకోండి. పూర్ణాహుతి తీసి ఆ ప్లేట్లో వేసుకోండి. ఆ పూర్ణాహుతి తీసేసుకోండి. ఆ ప్లేట్లో ముడి వైపు తల వంచేసేయండి. మీ శిరస్సు మీద పెట్టుకోండి. ముందు తూర్పుగా తిరగండి అందరూ కూడా. ఓం. ఇక్కడ ఇలా చూడండి, సర్వతో మాం అన్నప్పుడు మీ కుడి చేతిని మీ యొక్క హృదయ స్థానం పైన రక్ష రక్ష అని చెప్పుకుని చేయాలి. ఓం పూర్వే బ్రాహ్మీ శక్తి సహిత అసదాంగ భైరవాయ సర్వతో మాం చెప్పాలి.
ఓం పూర్వే సహిత అసదంగ భైరవాయ సర్వతో మాం సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుంఫట్ స్వాహ.
సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుంఫట్ స్వాహ. ఇప్పుడు ఆగ్నేయ దిక్కు వైపు తిరిగి నమస్కారం చేసుకుని చెప్పండి. ఆగ్నేయ
ఆగ్నేయ మహేశ్వరి శక్తి సహిత గురుభైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహ.
మహేశ్వరి శక్తి సహిత రురుభైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహ. ఇప్పుడు దక్షిణం వైపు కిటికీల వైపు తిరగండి అటు. ఓం దక్షిణే కౌమారి శక్తి సహిత చండ భైరవాయ సర్వతో మాం.
దక్షిణే కుమారి సహిత భైరవాయ
మీ ఉదయస్థానాన్ని తాకాలి. సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహ.
రక్ష రక్ష
నైరుతి వైపు ఈ మూల. ఓం నైరుత్యాం వైష్ణవి శక్తి సహిత క్రోధ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహ.
నైరుత్య వైష్ణవి శక్తి సహిత
ఇప్పుడు పడమర పశ్చిమం గోదావరి వైపు. ఓం పశ్చిమే వారాహి శక్తి సహిత ఉన్మత్త భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహ.
దత్త భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష స్వాహ.
వాయువ్యం వాయువ్యే ఇంద్రాణి శక్తి సహిత కపాల భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా.
వాయువే
ఇప్పుడు ఉత్తరం వైపు ఉత్తరే చాముండి శక్తి సహిత భీషణ భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుం ఫట్ స్వాహా. ఇప్పుడు ఈశాన్యం, ఈశాన్యం వైపు ఓం ఈశాన్యే మహాలక్ష్మి మహాలక్ష్మి శక్తి సహిత సంహార భైరవాయ సర్వతో మాం రక్ష రక్ష దుర్గే.